తాడేపల్లి పిఎస్సితో మాకు మంచి అనుబంధం ఉంది. అంతకు గతంలో కూడా రోటరీ క్లబ్ తరపున కావచ్చు, విడిగా కావచ్చు, డాక్టర్ కిరణ్ కుమార్ గారు ఉన్నప్పుడు కావచ్చు, బట్ ఎటువంటి అవసరం ఉన్నా మా వంతు సహాయం మేము చేయగలిగాము. PalleturuCharitableTrust ఈ గ్రామంలో కావచ్చు, మండలంలో కావచ్చు, తాడేపల్లి టౌన్లో కావచ్చు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్ళింది. ఎప్పుడైతే వీళ్ళు మాకు ఇలా సర్వేకి weighing machines, BP digital machines, అలానే measurement height machines, LED lights కావాలని అడిగారు. వెంటనే మా టీంలో మణికంఠ, చాలా యువకుడు మణికంఠ ముందుకు వచ్చి, అన్నా నేను స్పాన్సర్ చేస్తాను, వాళ్ళకి ఏం కావాలని మేము ఇస్తామని ముందుకు వచ్చినందుకు మణికంఠ గారికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఒక వ్యక్తి చేసే సేవ కాదండి, ప్రతి గ్రామంలో మణికంఠ లాంటి కుర్రవాళ్ళు ముందుకు రావాలి. ప్రతి గ్రామంలో సామాజిక సేవా దృక్పథంతో ఈ ఊరికి, ఈ సమాజానికి, సమాజం నాకేమి ఇచ్చిందని అడిగే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ మణికంఠ అలాంటి వ్యక్తి కాదు. మేము ఈ సమాజానికి ఏమి ఇస్తామని ముందుకు వచ్చిన మణికంఠకి ప్రతి విలేజ్ నుంచి, తాడేపల్లి పట్టణం కావచ్చు, రూరల్ కావచ్చు, ప్రతి విలేజ్ నుంచి ప్రతి ఒక్క యువకుడు సామాజిక సేవా దృక్పథంతో ఈ సమాజానికి, ఈ ఊరికి మేమేం చేయగలమని అనుకోని వాళ్ళ వంతు సహాయం, డబ్బు ఉంటేనే సహాయం కాదండి, ఎనీథింగ్, మీరు మీ సమయం వెచ్చించినా అది ఒక నిజంగానే సామాజిక సేవే. ఎందుకంటే మన దేవుడి మాన్యంలో ఎప్పుడు విచ్చలవిడిగా బాటిల్స్ తగలబడతా ఉంటాయి. మనం ఒక ఆదివారం పూట మన యువకులందరూ ఒక గంట సేపు మార్నింగ్ దేవుడి మాన్యాన్ని క్లీన్ చేయండి, ఒకరోజు మసీదు గుడిని క్లీన్ చేయండి, ఒకరోజు టెంపుల్ని క్లీన్ చేయండి. అలా ప్రతి ఒక్క యువకులు కొంచెం సమయాన్ని వెచ్చించి సామాజిక సేవా దృక్పథం వైపు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మణికంఠ గారు thank you అండి, thank you so much. మళ్ళా చెప్తున్నాను, ఒకళ్ళు చేస్తే సేవ కాదండి, 10 మంది కలిసి చేస్తేనే ఉధృతంగా సేవా కార్యక్రమం చేస్తే. PalleturuCharitableTrust చేసిన సేవలను ఇన్స్పైర్ చేసి ముందుకు వచ్చారని చెప్పి సీన్ అన్నారు. రేపొద్దున మణికంఠ గారు చేసిన ఈ సేవలు చూసి మళ్ళీ నలుగురు యువకులు ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, మన వాళ్ళందరికీ, మన కార్యకర్తలకి అందరికీ ఒక్కొక్కరికి నేను thanks చెప్తున్నానండి.